ఎక్కడికి పోతున్నా పెద్దప్ప?
యువగళం విశాఖపట్నం పోతాను.
ఎవరు ఆధ్వర్యంలో?
కందికుంట ఆధ్వర్యంలో
ఎంతమంది పోతారు?
రెండు వందల యాభై మంది పోతారు.
ఎక్కడికి వెళ్తున్నారు?
విశాఖపట్నం నారా లోకేష్ యువగళం చేపట్టిన పాదయాత్ర ముగింపుకు హాజరవుతున్న అంకే రుద్రంనాయుడు. ఈ పాదయాత్రలో జనం ప్రజలు మేలుకొని తెలుగుదేశం పార్టీ పట్ల నమ్మకంతో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీకి చాలామంది చేరికలు జరుగుతున్నాయి. ఈ పాదయాత్ర వైసీపీ పార్టీకి సమాధిగా మారే అవకాశం ఉన్నది. అతి తొందరలో రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ ఘనంగా మెజారిటీ సాధించి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ముఖ్యమంత్రి అవుతున్న వెంటనే జగన్మోహన్ రెడ్డిని జైలు యాత్ర, వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలపడం జరుగుతున్నది.
ఏ నియోజకవర్గం నుండి?
కదిరి కాన్స్టిట్యున్సీ కందికుంట వెంకట ప్రసాద్ అన్నగారి ఆధ్వర్యంలో బయలుదేరుతున్న
ఎవరు ఆధ్వర్యం?
తలకూరు మండలం ఓబురెడ్డిపల్లి గ్రామం కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో
ఎక్కడికి బయలుదేరినారు?
రావడం జరిగింది.
ఎక్కడికి బయలుదేరినారు?
విజయనగరం విజయనగరం.
అమ్మా, ఎక్కడికి వెళ్తున్నారా? ఎక్కడికి పోతున్నారు పెద్దప్ప?
మేము మాది కదిరి మండలము. మేము బహిరంగ సభకు పోతున్నాము ఇక లోకేష్ పాదయాత్రకు.
ఎవరు ఆధ్వర్యంలో?
కందికుంట ఆధ్వర్యంలో, కందికుంట వెంకట ప్రసాద్ ఆధ్వర్యంలో.
అట్లే ఉండాలి.
ఎక్కడికి వెళ్తున్నా?
అదే లోకేష్ పాదయాత్రకు
ఎవరు ఆధ్వర్యంలో?
కందికుంట ప్రసాద్,
ఏ నియోజకవర్గం?
కదిరి నియోజకవర్గం.
మాది కదిరి మండలము, పట్నం పంచాయతీ, మజిర మాసిరెడ్డిపల్లి. కందికుంట ఆధ్వర్యంలో మేము పాదయాత్ర పోతున్నాం.
మేము కదిరి కాన్స్టిట్యున్సీ నుంచి యువగళం పాదయాత్ర నాలుగు వేల కిలోమీటర్లు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సక్సెస్ అయినందువలన విజయనగరానికి మేము మీటింగ్కి మేము కందికుంట ఆధ్వర్యంలో కదిరి నుంచి బయలుదేరి భారీగా చాలా చాలా వివిధ వివిధ దేశ వివిధ మొత్తం నియోజకవర్గాల నుంచి చాలా మంది జనాభాలు మేము విజయనగరానికి వెళ్తున్నామండి.
ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా బాగుందండి. చాలా మంది ఇంతగా వస్తారని కూడా అనుకోలేదు మేము. అదే పనిగా మా కోసం ట్రైన్లు వేసి, అదే పనిగా మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు మొత్తం వెహికల్స్ పంపించి మాకు చాలా సేఫ్టీగా తీసుకెళ్తున్నారండి.
స్వచ్ఛందంగా వచ్చారా?
స్వచ్ఛందంగా వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాపనపల్లి రాపనపల్లి పంచాయతీ కందికుంట వెంకటప్రసాద్ అన్న కాలనీ గట్లు. ఈరోజు రేపు జరగబోయే నారా లోకేష్ ముగింపు సభకు కందికుంట వెంకటప్రసాద్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు కదిరి నుంచి బయలుదేరి ఇచ్చాపురానికి బయలుదేరిపోతున్నాము. జై లోకేష్ బాబు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై కందికుంట ప్రసాద్ అన్న.
అందరికీ నమస్కారం. ఇప్పుడే ట్రైన్ బయలుదేరింది. ఈ యువగళ ముగింపు సభకి బయలుదేరినాం. జై తెలుగుదేశం. కందికుంట నాయకత్వం వర్ధిల్లాలి.
ఏ నియోజకవర్గం ఇది?
కదిరి నియోజకవర్గం, కదిరి, కదిరి కందికుంట కాలనీ.
ఏ ఊరు?
కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం, నారావారి చంద్రబాబు నాయకత్వం.
అందరికీ మేము వచ్చి కదిరి నుంచి కందికుంట ఆధారంలో పోతున్నాము విజయనగరము, అంతే కదా.
మేము తెలుగుదేశం పార్టీ నుంచి మన అన్న కందికుంట వెంకటప్రసాద్ నాయకత్వంలో మేము కదిరి నుంచి ధర్మారం వచ్చి విజయనగరం పోతున్నాము. అతని నాయకత్వంలో మా తెలుగుదేశం పార్టీ ఘనకార్యం సాధించాలని మేము ఆశిస్తున్నాము. మేము అంతా రైల్లో ఉన్న అంతా మా కార్యకర్తలందరూ కలిసి బయలుదేరుతాము. మీరు మా కోసం కొంచెం ప్రార్థించండి.
నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో యువగళానికి విశాఖపట్నానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భారీగా తరలి వస్తున్నారు.
కందికుంట కాలనీ, కందికుంట వెంకటప్రసాద్ కాలనీ గట్లు కదిరి నుంచి మేము యువగళ ముగింపు యాత్ర కోసమే బయలుదేరాము. ఇప్పుడే ట్రైన్ బయలుదేరింది. ఈ ఆర్టీసీ బస్సులు మరియు ప్రైవేట్ యాజమాన్యాలను బెదిరించి బస్సులు వేయకుండా ప్రైవేట్ యాజమాన్యాలు బెదిరిస్తూ బస్సులు వేయకపోవడంతో రైలు రైలు రైలులో మేము వెళ్తున్నాము. యువగళ ముగింపు యాత్ర దాదాపు ముగుస్తుంది కాబట్టి అందరం వెళ్ళి విజయవంతంగా పూర్తి చేస్తున్నాము. దానికోసం అంతా ట్రైన్లో బయలుదేరాం. దాదాపు ఏడు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి యువగళ ముగింపు యాత్ర కోసం వెళ్తున్నాము. ఇందుకు ఇందుకోసం అందరూ రావ వచ్చి ముగింపు యాత్ర విజయవంతం చేయగా చెప్తున్నాం.
ఎక్కడి నుండి వచ్చినా అన్న?
మేము నల్లజర్ల మండలం నుండి వస్తున్నాం,
ఎవరు?
కందికుంట ఆధ్వర్యంలో.
ఎక్కడికి బయలుదేరా అన్న?
మేము ఇప్పుడు విశాఖపట్నంలో రాజ మన రాజమైన విజయనగరం విజయనగరము యువగళ పాదయాత్ర ముగింపు సభకు ఎక్కడి నుండి బయలుదేరి వెళ్తున్నాం.
స్వచ్ఛందంగా వచ్చారన్న? కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చారా?
స్వచ్ఛందంగా వాళ్ళంతా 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 ఎవరిని కానీ బలవంతం చేసింది కాదు, వాళ్ళంతా వాళ్ళే మేము పోవల్ల. ఆ రోజు ఎక్కడైతే జనవరి ఈ సంవత్సరం జనవరిలో కుప్పంలో స్టార్ట్ చేసి యువగళ యాత్రను ముగింపు సభ కూడా చూడాలని ప్రజలు ఉత్సాహంతో ఈ సభ ప్రత్యేక రైల్లో మా నాయకులు ఏర్పాటు చేసినారు. ఈ స్వేచ్ఛంగా స్వేచ్ఛంగా అందరూ వాళ్ళ సొంత డబ్బులతోనే వాళ్ళు బయలుదేరినారు.
మహానాడుకు బస్సులు కూడా అరేంజ్ చేయలేదు, ఇప్పుడు ప్రత్యేకంగా రైళ్లు ఏర్పాటు చేశారంటారు. దాని మీద.
బస్సులు అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు సైకో ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కడన్నా మీటింగ్ పెట్టినా ఏ సభలు పెట్టినా బస్సులు కానీ లేకపోతే స్కూల్ బస్సులు కానీ గవర్నమెంట్ బస్సులు డబ్బు అద్దె చెల్లిస్తానే ఇవ్వడంలే. ప్రైవేట్ బస్సులు అయితే వాళ్ళంతా భయపడి ఆర్టీఓ వాళ్ళు భయపడి చేయకూడదు, వాళ్ళు భయపడి చేయడంలే. వాళ్ళకైతే బస్ స్టాండ్ లో ఉంటేనే ఎక్కడైనా బస్సులు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వాళ్ళు పబ్లిక్ ఇంత చెడ్డ చెడ్డ పేరు వచ్చినా కూడా వాళ్ళ బస్సులు వాళ్ళ మీటింగ్లకి అయితే ఇస్తారు. కానీ తెలుగుదేశం పార్టీ కానీ మిత్రపక్షాల మీటింగ్ కానీ ఎక్కడన్నా కానీ మీటింగ్లు పెడితే బస్సులు ఇచ్చే ప్రసక్తే లేదు. ఈ నాయకుడు, ఈ సైకో ముఖ్యమంత్రి దేవుడు ఎందుకో ఈ బుద్ధి ఇట్లా కలుస్తున్నాడో ఆలోచన చేయాలి.